చంటి తన ప్రతిరూపంతో అనుకుంటాడు, నాకు వేరే మార్గం లేదు, ఇది ఒక్కటే సొల్యూషన్, నేను చావడమే ఒక సొల్యూషన్, అక్షిత లేకుండా నేను నా జీవితాన్ని ఊహించుకోలేను, సో నేను లెటర్ రాసి చనిపోతాను అని చెప్పి ఇక పేపర్ మీద లెటర్ రాస్తూ ఉంటాడనమాట. ఇక మరోపక్క బామ్మ ఒకతే కూర్చుని ఉంటుందన్నమాట హాల్లో. అయితే ఇటు చంటి వాళ్ళ అమ్మ నాన్న, అటు శాన్వి వాళ్ళు చరణ్ వాళ్ళు గుడికి వెళ్తారనమాట. ఇక బామ్మ ఒకతే ఇంట్లో ఉంటుంది. నానమ్మ నాకు ఆశీర్వదించు అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటాడు. నీకంతా మంచిగా అవ్వాలి అని చెప్పి వాళ్ళ బామ్మ ఆశీర్వాదిస్తుంది. ఇదేంటో సడన్గా ఇప్పుడు ఆశీర్వాదం తీసుకుంటున్నావు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే, ఏం లేదులే బామ్మ, ఇదిగో ఈ లెటర్ తీసుకో అనగానే ఏముందిరా ఈ లెటర్లో అని చెప్పి బామ్మ అంటుంది. నేను బయటికి వెళ్తున్నాను, బయటికి వెళ్ళిన కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత ఈ లెటర్ ఓపెన్ చేసి చదువు సరేనా అని చెప్పి ఇక లెటర్ ఇచ్చేసి ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు అని చెప్పి బామ్మ అంటుంది. నేను ఎక్కడికో బయటికి వెళ్తున్నాలే, సరే ఉంటాను అని చెప్పి ఇక లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఏంటి 10 నిమిషాల తర్వాత చూడమన్నాడు అని చెప్పి 10 నిమిషాల తర్వాత ఎగ్జాక్ట్గా ఓపెన్ చేసి బామ్మ చదువుతుంది లెటర్. అయితే ఇక బామ్మ లెటర్ చదివి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బామ్మ నేను బ్రతకను, నువ్వు ఈ లెటర్ చదివే టైంకి దాదాపు నేను ఎక్కడైతే చావాలనుకుంటున్నానో అక్కడ ఆ ప్లేస్కి రీచ్ అయిపోయి ఉంటాను. అయితే నేను అందరూ ఉండగా ఇలా అనాథగా చావడం నాకు ఇష్టం లేదు, నేను చచ్చాక నా శవాన్ని తీసుకెళ్ళండి, అందుకే నేను మీకు అడ్రస్ చెప్తున్నాను అని చెప్పి ఇక నీకు కొంచెం క్లూ ఇస్తున్నాను అని చెప్పి ఇక్కడ అన్నట్టుగా ప్లేస్ చెప్తాడనమాట ఆ లెటర్లో. ఇక కంగారు వచ్చేస్తూ ఉంటుంది బామ్మకి. ఇక వెంటనే పల్లవికి ఫోన్ చేద్దామని చెప్పి పల్లవికి ఫోన్ చేస్తుంది. ఇక బామ్మకి ఫోన్ చేస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది బామ్మ, ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పి పల్లవి అడిగితే, ఇలాగ ఇలాగ లెటర్ రాశాడు, చనిపోవాలని చెప్పి ఇలా ప్లేస్ చెప్పాడు అని చెప్పి కొండపైనంట అది ఎక్కడో అర్థం కావట్లేదు నాకు ప్లేస్ అని చెప్పి బామ్మ చెప్తే, ఇక అప్పుడు పల్లవి ఆ ప్లేస్ ఇలా ఊరవతల ఒక కొండ ఉంది అక్కడే అనుకుంటా, నేను అక్కడికి వస్తాను, మీరు అటు వచ్చేసేయండి అని చెప్పి ప్లేస్ చెప్తుందనమాట పల్లవి. ఇక ఇద్దరు కలిసి ఆ ప్లేస్కి బయలుదేరతారనమాట. పక్క చంటి ఆ ప్లేస్కి రీచ్ అయిపోతాడు. ఇక తలుచుకుంటూ ఉంటాడు, భగవంతుడా మరో జన్మ వస్తే అక్షిత నాకే దక్కేలాగా చూడు స్వామి, అసలు ఈ పెద్దవాళ్ళు ఉన్నారే అసలు పిల్లల మనసులు అర్థమే చేసుకోరు, పాపం అక్షిత కూడా ఇష్టం లేని పెళ్లి చేసుకుంటుంది, వాళ్ళమ్మ కుదిర్చింది కదా, తను కూడా ఏం చేయలేకపోతుంది, ఇక నేను కూడా కొన్ని కారణాల వల్ల ఇక ఈ పెళ్ళిని ఆపలేకపోతున్నాను, అదే మా అమ్మ వల్ల, ఇంకేం చేస్తాం ఈ జన్మకింతే అని చెప్పి ఇక పాకెట్లో చూసుకోగానే ఒక చిప్స్ ప్యాకెట్ ఉంటుంది. చచ్చిపోయేటప్పుడు మనతో పాటు ఏమీ తీసుకెళ్ళలేము అనుకుంటాము, కానీ నువ్వు నాతో వచ్చావు, సో దీన్ని ఖాళీగా వదలడం ఎందుకు, తినేస్తాను అని చెప్పి ఆ చిప్స్ ప్యాకెట్ తినేస్తాడు. తినేసి ఇంకా దూకేద్దాము అని చెప్పి దూకేపోతూ ఉంటే, ఏంటి గాల్లోనే ఉన్నానేంటి పడిపోకుండా అని చెప్పి అటు ఇటు వెనక్కి చూడగానే పల్లవి పట్టుకుని ఉంటుంది. ఫ్రెండు నువ్వు వచ్చావేంటి, నన్ను కాపాడావేంటి, వదులు వదులు అని చెప్పి చంటి అంటూ ఉన్నా కూడా ఏంటి వదిలేది అని చెప్పి పక్కకు లాగుతుందనమాట చంటిని. ఇక బామ్మ కూడా తిడుతూ ఉంటుంది, రే చంటి ఏమైందిరా నీకు, అసలు చచ్చిపోవాల్సిన అవసరం ఏంటి, అసలు ఏంటి టైంకి వచ్చి పల్లవి కాపాడింది కాబట్టి దక్కావు మాకు, అంత అవసరం ఏంటి చెప్పురా అని చెప్పి బామ్మ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు నేను చెప్పుకోలేకపోతున్నాను అనగానే చెప్పురా ఎందుకు అనగానే లవ్ ఫెయిల్యూర్ ఫ్రెండ్ అని చెప్పి చెప్తాడనమాట పల్లవికి ఇటు బామ్మకి. లవ్ ఫెయిల్యూరా, అదేంట్రా ఒక అమ్మాయిని ఎవరినో ప్రేమిస్తున్నానన్నావు, ఇంతకీ అమ్మాయి ఎవరు ఇంతవరకు చెప్పనే లేదు చెప్పు అని చెప్పి, ఆ అమ్మాయి నిన్ను వద్దందా కాదందా ఏంటి అని చెప్పి బామ్మ పల్లవి అడుగుతూ ఉంటే, ఏ లేదు లేదు ఆ అమ్మాయికి నేనంటే చాలా ఇష్టం, నేనంటే ప్రాణం కూడా, నా కోసం ఏమైనా చేస్తుంది, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ అమ్మాయికి వేరే పెళ్లి సెట్ చేసేసారు, ఇక నేను కూడా ఆ పెళ్ళిని ఆపలేకపోతున్నాను కొన్ని కారణాల వల్ల, అందుకే చావాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు పల్లవి, ఫ్రెండ్ నువ్వు అలాంటి డెసిషన్ తీసుకోకు, ఆ అమ్మాయి ఎవరైనా సరే ఎంత కష్టమైనా సరే నేను ఆ అమ్మాయిని తీసుకొచ్చి నేను నీకు పెళ్లి చేస్తాను, నీకు ఇచ్చి నేను పెళ్లి చేస్తాను, మాటిస్తున్నాను అనగానే ప్రామిస్ చేయి అని చెప్పి అడుగుతాడు చంటి. ప్రామిస్ నిజంగా ఎంత కష్టమైనా నేను చేస్తాను కదా మీ ఇద్దరి పెళ్ళి అని చెప్పి ప్రామిస్ చేస్తుంది. ఇక ఇటు బామ్మ పల్లవి ప్రామిస్ చేసింది కదా, ఇంక నువ్వేం టెన్షన్ పెట్టుకోకు మనసులో, చెప్పు ఇప్పటికైనా చెప్పు ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి అనగానే ఆ అమ్మాయి మీ ఇద్దరికి తెలుసు అని చంటి అంటాడు. మా ఇద్దరికి తెలుసా అని చెప్పి ఇటు పల్లవి బామ్మ షాక్ అవుతారు. ఆ అమ్మాయి ఎవరు కాదు అక్షిత అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పల్లవి. ఏంటి ఎవరు దొరికినట్టు అక్షితనా అని చెప్పి ఇటు బామ్మ కూడా షాక్ అవుతుంది. అక్షితని పెద్దోడికిచ్చి చేయాలని మీ అమ్మ డిసైడ్ చేసింది కదా, నువ్వేంటి అక్షితని ప్రేమించావా అని చెప్పి అంటుంది బామ్మ. అవును నేను అక్షితని ప్రేమించాను అని చెప్పి చంటి అంటాడు. అయినా పల్లవి నాకు మాట ఇచ్చింది కదా, అక్షిత నాకు పెళ్లి చేసేస్తుంది, ఎంత కష్టమైన పెళ్లి చేస్తుంది అంటే నా లవ్ ఫెయిల్యూర్ కాదు హోర్రే అని చెప్పి గెంతులేస్తూ ఉంటాడు చంటి. మరోపక్క ఇటు హాల్లో చరణ్ ఒక్కడే కూర్చుని ఉంటాడు. ఇక అప్పుడు సుమలత వస్తుంది. ఒరే చరణ్, నీకు అక్షితకి పెళ్ళి సెట్ చేశాం కదా, ఏ ఆటంకం లేకుండా పెళ్ళి జరగాలరా, ఎట్టి పరిస్థితుల్లో జరగాలి అని చెప్పి అలా సుమలత బాధగా చెప్తూ ఉంటే, ఏంటి మమ్మీ ఇప్పటికి నువ్వు ఎన్నిసార్లు నాతో అన్నావు తెలుసా పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జరగాలి అని, అసలు ఎందుకు ఆటంకం వస్తుంది? నేను అక్షిత ఇద్దరం ప్రేమించుకున్నాము, అటు వాళ్ళ మమ్మీ నువ్వు ఇద్దరు ఓకే చేశారు మా పెళ్ళికి, ఇంకా ఎక్కడి నుంచి ఆటంకం వస్తుంది, ఎవరు ఆపుతారని? పెళ్ళి ఈజీగా నార్మల్గా జరిగిపోతుంది అనుకున్నట్టుగా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. అప్పుడే అక్కడికి శాన్వి వచ్చి, రే మమ్మీకి టెన్షన్ అంతా ఆ పల్లవి వల్లరా, ఆ పల్లవి ఎప్పుడు మీతో గొడవ పడుతూ ఉంటుంది కదా, ఏదో ఒకటి చేసి మీ పెళ్ళి ఆపుతుందేమో, ఏదో ఒకటి చేస్తుందేమో అని చెప్పి మమ్మీ కంగారురా, అందుకే ఇన్నిసార్లుగా చెప్తుంది అని చెప్పి శాన్వి అంటుంది. అప్పుడు చరణ్ అంటాడు, పల్లవి నా పల్లవి గురించి భయపడాల్సింది ఏముంది, అయినా పల్లవి అంటే నాకేమి కోపం లేదు, అలా అని తనేమి నా శత్రువు కాదు, తను కూడా అలాగే బాగానే ఉంటుంది కదా, తనెందుకు మా పెళ్ళి ఆపుతుంది, అయినా తనకు కూడా తెలుసు మేమిద్దరం లవ్ చేసుకుంటున్నామని, ఇంకా తను పెళ్ళి ఆపాల్సిన అంత పరిస్థితి అయితే రాదు. ఇన్ కేస్ పల్లవి గనక మమ్మీ అన్నట్టుగా అంత ఇదిగా మా పెళ్ళి ఆపడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తుంది అని తెలిస్తే మాత్రం పల్లవిని జీవితంలో ఎప్పటికీ కూడా క్షమించను అని చెప్పి అలా చరణ్ చెప్తూ ఉంటాడు. అదే కదా మాకు కావాలి అని చెప్పి ఇటు శాన్వి అటు సుమలత మనసులో అనుకుంటూ ఉంటారు. మరోపక్క ఇటు చంటిని సేవ్ చేసి ఇంటికి తీసుకొస్తారనమాట బామ్మ పల్లవి. నీకు మాట ఇచ్చాను కదా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు మనసులో, అనుకున్నట్టు నీకు తనకి పెళ్లి చేస్తాను అని చెప్పి ఇలా పల్లవి చెప్తూ ఉంటుంది. ఇంటి బయట దాకా వస్తారనమాట, గేట్ దాకా ఉంటారు. ఇక ఇలా పల్లవి ఇటు చంటి బామ్మ ఇంట్లోకి వస్తూ ఉంటారనమాట, గేట్ దగ్గర ఉంటారు. ఇది గమనిస్తూ ఉంటారు సుమలత, శాన్వి, ఇటు చరణ్. ఏంటి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి వాళ్ళు కూడా అలా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఏంటి ఏదో మాట ఇచ్చాను అది ఇది అంటున్నావు ఏంటి అని చెప్పి అంటుంది సుమలత పల్లవిని. అది ఏం లేదు ఏం లేదు అని చెప్పి అనగానే ఇక ఇటు బామ్మ కవర్ చేస్తూ ఉంటుంది. అది ఏం లేదు, నేను చంటి అలా బయటికి వెళ్ళాము, అప్పుడే పల్లవి కనిపించింది, ఇంకా అలా మాట్లాడుకుంటూ క్యాజువల్గా ఇంటి దాకా వచ్చాము అంతే, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పి అంటుందన్నమాట బామ్మ కవర్ చేస్తూ. ఎందుకు నువ్వు మాట్లాడితే మా ఇంటికి వస్తావు, నీకేమంత అవసరం అని చెప్పి శాన్వి అంటూ ఉంటే తనకేం అవసరం లేదు లేరా, మామూలుగా ఏదో క్యాజువల్గా ఇక్కడ దాకా వచ్చింది అంతే, మాట్లాడుకుంటూ వచ్చాము. అమ్మ పల్లవి పని అయితే అయింది కదా, నువ్వు అనుకున్నట్టుగా చెయ్యి, సరే మరి బయలుదేరు అని చెప్పి బామ్మ ఇటు అటు చంటి చెప్పడంతో సరే బామ్మ ఉంటాను అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. తర్వాత అక్కడి నుంచి చరణ్ బామ్మ ఇటు చంటి వెళ్ళిపోగానే ఇక పల్లవి వైపు కోపంగా చూస్తూ ఉంటారు ఇటు శాన్వి అటు సుమలత. ఇక పల్లవి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు చూస్తేనేమో చరణ్కి అక్షితకి పెళ్ళి అని చెప్పి అటు వైష్ణవి వాళ్ళు చెప్పారు. ఇటు చూస్తేనేమో చంటికి అనుకోకుండా నేను మాట ఇచ్చేసాను, కానీ మాట ఇచ్చింది అక్షితకి చంటికి పెళ్లి చేస్తానని, ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేస్తానని చెప్పి మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు ఏ రకంగా పెళ్ళి ఆపాలి, ఎలా ఎలా అని చెప్పి తల బాదుకుంటూ ఉంటుంది. ఏం చేయాలి అని చెప్పి అప్పుడే అటువైపుగా వస్తుందన్నమాట గీత. ఇక గీత పిలుస్తూ ఉంటుంది పల్లవిని, కానీ పల్లవి ఏమో పలకదు. ఏంటి ఏమైంది పల్లవి అని చెప్పి పల్లవిని పట్టుకొని అడుగుతూ ఉంటే పల్లవి ఏం చెప్పకుండా అలా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే గుండమ్మ కూడా వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతుంది. అదే అర్థం కావట్లేదు పెద్దమ్మ, పల్లవిని పలకరిస్తేనేమో తను ఏదో ఆలోచిస్తుంది, ఏమైందో అర్థం కావట్లేదు అని చెప్పి గీత చెప్తుంది. అప్పుడే అక్కడికి ఇక ఆదిత్య ఇటు తాతగారు అందరూ వస్తారనమాట. అంటే శ్రీనివాసరావు ఇటు వైష్ణవి అలాగే అక్షిత కూడా వస్తారనమాట. ఏం లేదమ్మా మామూలుగానే అని చెప్పి పల్లవి అంటుంది. ఇక ఆ తర్వాత పెళ్లి షాపింగ్ స్టార్ట్ చేయాలి, పెళ్లి డేట్ కూడా దగ్గర పడుతుంది కదా, ఒక మంచి రోజు చెప్పండి మామయ్య గారు, పెళ్లి షాపింగ్ స్టార్ట్ చేద్దాము అని చెప్పి అనగానే అలాగే అమ్మ అని చెప్పి ఇక వాళ్ళ మామయ్య కూడా చెప్తారు. ఆ తర్వాత ఇక పల్లవి బాధపడుతుందని ఆల్రెడీ కొంచెం గెస్ చేసింది కదా ఇటు అక్షిత. ఇక అక్షిత కావాలని చెప్పి అందరి ముందు పల్లవి నువ్వే దగ్గరుండి మరి మా పెళ్లి జరిగేలా చేయాలి, చరణ్కి నాకు పెళ్ళి నువ్వే చేయాలి అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్కడున్న గీత అంటుంది, అదేంటి మీ ఇద్దరు ఏదో ఎప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ లాగా దగ్గరుండి చేయాలి పెళ్ళి అంటున్నావేంటి అనగానే ఇక అప్పుడు వైష్ణవి ఇక్కడి నుంచి ఫ్రెండ్స్లా ఉంటారులే, అందుకే క్యాజువల్గా అలా అనిందేమోలే, దానికి అంత తప్పు తీసుకుంటున్నావు అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు అక్షిత మెల్లగా పల్లవి దగ్గరికి వచ్చి నువ్వు పాపం చరణ్ ఇష్టపడుతున్నావు తెలుసు, కానీ మా ఇద్దరికి పెళ్ళి నువ్వే చేయాలి, అప్పుడే కదా నా కిక్ నీ బాధ చూస్తూ అని చెప్పి అలా అక్షిత అంటూ ఉంటుంది మెల్లగా ఎవరికి వినిపించకుండా పల్లవికి. ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోని. Thank you, thanks for watching.